సుకుమారి సుక్కల భరతనాది ఇంగ జల్లముల ఇంగ సహ ఇంగ అరడేసనాది ఇంగ సహ ఇంగ దసులనాది ఇంగ సహ రాజీలవాని ఇంగ సహ రాజలీలవాని ఇంగ సహ గౌరమిసనాని ఇంగ సహ కోడి మాయలని ఇంగ సహ నన్న తల్లి ఇంగ సహ బదివేలు మాత ఇంగ సహ ఇంగ శరణమునికో ఇంగ సహ నేడుకుందు ఇంగ సహ నా తండ్రి యారడే ఇంగ సహ శరణాలైన ఇంగ సహ శరణమునికో ఇంగ సహ నిన్నేడుకుందుము ఇంగ సహ సహ సహ. అడ్డబొట్టు జంగమయ సహ లోకాలే సహ ముక్కంటేశ్వరుడ సహ నా తండ్రి శంకరుడ సహ నీ పదివేలు నాయన సహ శరణము నీకు సహ నిన్నేడుకుందుము సహ శరణాలు నాయన సహ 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 ఇక తల్లి పార్వతి నీకు ఇంగ సహ ఇక పదివేలు మాత ఇంగ సహ ఇక శరణము నీకు ఇంగ సహ శరణాలు తల్లి ఇంగ సహ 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 సహ. ఉట్టల పుట్టింది ఇంగ సహ ఇక వల్ల పెరిగింది ఇంగ సహ ఇక గుండ్లాడి బిడ్డ ఇంగ సహ ఇక మారలెల్లు ఇంగ సహ ఇక పదివేలు అక్క సహ ఈ శరణమ్మ నీకు సహ నిన్నేడు కుందుము సహ శరణాలు తల్లి సహ ఇక శరణమ్మ నీకు సహ నిన్నేడు కుందుము సహ సహ సహ. ఊరును కాసేది సహ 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 ఊర పోసి నీకు సహ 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 ఇక పదివేలు మరి సహ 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 వెయ్యగల తల్లి సహ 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 ఇంటికైనా సందున సహ సహ వెయ్యగల మాత సహ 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 ఏ కర్ర పోసి నీకు సహ సహ ఈ పదివేలు మరి సహ సహ ఈ శరణమ్మ నీకు ఇంకో సహ ఈ శరణాలు తల్లి ఇంకో సహ. అక్క దుర్గమ్మ నీకు ఇంగ సహ యొక్క శరణమ్మ నీకు ఇంగ సహ నిన్నేడుకుందుము ఇంగ సహ ఈ శరణాలు తల్లి ఇంగ సహ ఈ సింహవాహనం నీది ఇంగ సహ ఈ గజాసురం నీది ఇంగ సహ సహ ఈ పదివేలు అక్క ఇంగ సహ ఈ శరణమ్మ మాత ఇంగ సహ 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 సహ.
అక్క ఉప్పల సహ ఈ పదివేలు అక్క సహ ఈ శరణమ్మ నీకు సహ నిన్నేడు కొందము సహ శరణాలు తల్లి సహ ఊరును కాసేది ఇంకా సహ కట్టను కాసేది ఇంకా సహ కట్టమేసి నీకు ఇంకా సహ ఈ పదివేలు మరి ఇంకా సహ ఇక శరణమ్మ నీకు ఇంకా సహ నిన్నేడు కొందము ఇంకా సహ ఈ శరణాలు తల్లి ఇంకా సహ ఈ శరణమ్మ మరి ఇంకా సహ. నా తమ్ముడా నీకు ఇంకో సహ పోతలింగ ఇంకో సహ ఈ పదివేలు నైనా ఇంకో సహ ఈ శరణమ్మ నీకు ఇంకో సహ నిన్ను కొందము ఇంకో సహ ఈ శరణాలు నైనా ఇంకో సహ నా మెడలో సహ ఈ పాము సహ బుసలు పట్టేటోడా నాకన్నా మరి ఇంకో సహ ఈ పదివేలు నైనా ఇంకో సహ ఈ శరణమ్మ నీకు ఇంకో సహ నిన్నేడు కొందము ఇంకో సహ ఈ శరణాలు నైనా ఇంకో సహ ఇక శరణమ్మ నీకు ఇంకో సహ నిన్నేడు కొందము ఇంకో సహ ఈ శరణాలు నైనా ఇంకో సహ ఏడు కొండల వాడ ఇంకో సహ వెంకటరమణ నీకు ఇంకో సహ ఈ పదివేలు బావా ఇంకో సహ ఈ శరణమ్మ నీకు ఇంకో సహ నిన్నేడు కొందము ఇంకో సహ ఈ శరణాలు నైనా ఇంకో సహ ఉగ్ర రూపుడా ఇంకో సహ వీర రూపుడా ఇంకో సహ నా బావ నీకు ఇంకో సహ నా శివుడా నీకు ఇంకో సహ ఈ పదివేలు నైనా ఇంకో సహ ఏక శరణమ్మ నీకు ఇంకో సహ అక్క లక్ష కోయి సమ్మె నీకు ఇంకో సహ పదివేలు అక్క ఇంకో సహ ఈ బిడ్డ సార్లమ్మ నీకు ఇంకో సహ ఈ పదివేలు మాత ఇంకో సహ ఏక శరణమ్మ నీకు ఇంకో సహ ఉండేదా సహ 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 ఈ గొల్లకెట్టమ్మ సహ ఈ పదివేలు ఇంకో సహ ఈ బడిజ మీదలమ్మ నీకు ఇంకో సహ ఈ పదివేలు మాత ఇంకో సహ ఇక శరణమ్మ నీకు ఇంకో సహ నిన్నేడు గొంతుము ఇంకో సహ ఈ శరణాలు తల్లి ఇంకో సహ ఈ శరణమ్మ నీకు ఇంకో సహ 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 నా బావ నీకు సహ యాకూబ్ దర సహ సలాం అలైకుం సహ ఆనాడు బిడ్డ సహ ఈ బంగారు అద్ద బిడ్డ సహ ఈ పోయి బిడ్డ సహ ఈ వాసంత మన్నాని బిడ్డ సహ ఈ బండారు నానే బిడ్డ సహ బండారు కోసం బిడ్డ సహ ఆనాడు బిడ్డ సహ తుర్కసం కట్టే బిడ్డ సహ తుర్కోల బిడ్డ సహ ఈ మా నాన్న బిడ్డ సహ సహ లక్షలాది బిడ్డ సహ గొర్రెల కాపరోని బిడ్డ సహ గొర్రెల మంద నాదే బిడ్డ సహ. ఉంటాను వారి బిడ్డ ఐసా ఏ పొద్దున కూడా బిడ్డ ఐసా నిమ్మలానే ముచ్చట బిడ్డ ఐసా ఇంకా బిడ్డ ఐసా ఇక వస్తాను లేదు కొడుకు ఐసా రెండేళ్ల నుంచి బిడ్డ ఐసా వస్తా పడుకుంటే బిడ్డ ఐసా ఉంటాను కదా బిడ్డ ఐసా ఈ పొద్దున కూడా బిడ్డ ఐసా నిద్ర బిడ్డ ఐసా ఇక సరిగ్గా బిడ్డ ఐసా ఇక పడతాను బిడ్డ ఐసా ఇక భయం భయం బిడ్డ ఐసా ఇక గుబులు గుబులు బిడ్డ ఐసా ఐతాను కదరా కొడుకు ఐసా ఉలికి పడ్డట్టు కూడా బిడ్డ ఐసా ఐతాను కదరా బిడ్డ ఐసా రందొచ్చి పడింది కదరా బిడ్డ ఐసా అప్పుల బాధ కూడా బిడ్డ ఐసా అయితానే కదరా బిడ్డ ఐసా అవునారా కొడుకు ఇంకా
దగ్గర.
మళ్ళా బిడ్డ నాలుగు రోజుల బిడ్డ నిమ్మలంగా బిడ్డ నడిచింది ఇంకా మళ్ళా బిడ్డ ఇప్పుడు పదిహేను ఇరవై రోజుల కంచి బిడ్డ ఇక మళ్ళా బిడ్డ ఇంకా షాపు బిడ్డ చూడబోతే బిడ్డ రూపాయి చిల్లర కూడా బిడ్డ ఇక లేకుండా కదరా బిడ్డ అయితే అంది కదరా బిడ్డ ఇంకా నాలుగు రోజులు మంచిగా ఇక సర్దుకున్నానంటే పదిహేను ఇరవై రోజుల కంచెలు లోపల చిల్లర లేకుండా మళ్ళీ అవుతుంది కదా కొడుకు ఇంకా
అట్లనే అవుతుంది, అట్లనే అవుతుంది మొత్తం. అట్లనే అవుతుంది. ఎన్ని కట్టించినా ఎన్ని చేసినా కూడా మరి గట్లనే అవుతుంది.
నీకేమి చేసిన బిడ్డ ఇంకా సహా నీతోటి బిడ్డ ఇంకా సహా ఏ కాలు దూసేది కూడా బిడ్డ ఇంకా సహా నీ అవ్వనే బిడ్డ ఇంకా సహా మందితోని గడిచి బిడ్డ ఇంకా సహా ఇక చూస్తాంద్ర బిడ్డ ఇంకా సహా ఈ పొద్దున బిడ్డ ఇంకా సహా ఈ పది రోజుల కంది బిడ్డ ఇంకా సహా ఏ కొల్లార బిడ్డ ఇంకా సహా నీ గవ్వల కానీ సహా నీ సాపల కానీ నిమ్మకాయ కానీ ఈ పొద్దున నువ్వు చూసిన వారా కొడుక నిమ్మకాయ చూసిన వారా
ఏమో అప్పు ఇప్పుడైతే నిమ్మకాయలు అయితే ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి నిమ్మకాయలు, కానీ మరి అవి
నిమ్మకాయ అంటే ఫ్రిడ్జ్లో ఉంది. ఎవరు తెచ్చారు? నువ్వు తెచ్చినావా అవి? మీ అమ్మ తెచ్చినట్టుంది.
నిమ్మకాయ చూసిన వారా కొడుక? ఈ పదిహేను రోజుల కంచెలు పది రోజుల కంచెలు నిమ్మకాయ పడ్డ కంచెలు మళ్ళీ కొల్లార్లు అంతా చిక్కు చిక్కు ఉంటుంది. ఇక నిమ్మలంగా సర్దుకున్నారు.
షాప్ లెక్క ఎవరు వచ్చేసిళ్ళు మరి?
అదే అంటున్నా కదా, నీ బయట వాళ్ళు కూడా కాదు ఇంట్లో వాళ్ళే చూస్తున్నారు.
ఇంట్లో లేవు.
ఇంట్లో వాళ్ళ బయట మందితో కలిసి కుమ్మక్క అవుతున్నారు కదా బిడ్డ.
మీ అమ్మ.
మంచిగా ఉంటారు కదా, ఇక మళ్ళీ బాగుపడతారు కదా అని నీ ఇంట్లోదే కదరా, నీకు దూరం చెయ్యాలి, ఎడబాటు రావాలి మీ ఇద్దరికి.
ఆ, ఆ, ఆ,
ఆ షాపు పోతే కానీ ఎడబాటు రాదు అనుకుంటా మరి నీ అవ్వ కూడా మందితోని కూడి కుమ్మక్కైంది కదరా కొడక.
ఆ,
నిమ్మకాయ కూడా నీ గుళ్ళ గురిలో నీ ఇంటికన్నా తెచ్చి నీ అవ్వనే చేసింది. నీ అవ్వకేమి తెలియదని కోకురా కొడక, అన్నీ తెలుసు, అన్నీ వస్తాయి. మీ సంసారాన్ని నువ్వు నమ్ముతావో నమ్మవో సగం నాశనం చేసేది నీ అవ్వ కూడా బిడ్డ.
మా అమ్మనే
మంది మాటలు నమ్మి సర్వం నిన్ను ఆగం చేస్తానని కంకణం కట్టింది. ఏడాదిన్నర నుంచి వెళ్ళి నీ ఇంటికాడ ఈ తీర్థనే అవుకుంటూ వస్తాను కొడుక. ఇప్పుడే మళ్ళా
సంవత్సరం రెండు సంవత్సరం అట్లా అవుతుంది,
అదే సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది.
అట్లనే
ఈ మధ్యలో అయితే ఇక మంచిగున్నా మనకి మళ్ళీ ఈ పదిహేను ఇరవై రోజుల కంచెలి ఈ మళ్ళీ నిమ్మకాయల తొవ్వ పట్టింది కదా కొడుక.
ఆ,
ఆ నిమ్మకాయలు వేసిన కంచెలి మొన్న అమావాస్య ఇక పదిహేను రోజుల క్రితం అమావాస్య గడియలు పున్నమ్మ గడియలు వచ్చిన కంచెలి మళ్ళీ ఇట్లా అవుతుంది. నీ పానం కూడా ఇక మంచిగా ఉంటారు కొడుక.
అట్లనే అవుతుంది, ఉంటలేదు,
నాలుగు రోజులు మంచిగా ఉన్నామంటే నాలుగు రోజులు మళ్ళా నిమ్మలం లేకుండా చేస్తాను కదరా నీ అవ్వనే.
అట్లనే అవుతుంది, అట్లనే చేస్తుంది.
మరి నీ అవ్వకు దూరంగా ఉంటే ఏమైతుందిరా కొడుక?
ఇప్పుడు ఈ పదిహేను ఇరవై రోజుల బట్టి మంచి మంచిగా ఉంటుంది, నవ్వు నవ్వుకుంటూ ఉంటుంది.
అదే అంటాను కదా, బయట వాళ్ళు ఎవరు కాదు, నీ అబ్బాయి చేస్తాంది. మంది మాటలు పట్టుకొని మీ ఇద్దరు విడియాలి. భర్త నీ మాట వింటాండు, నా కోడలు చెప్పినట్టు వింటాడు, నా కొడుకు వినొద్దు, ఇద్దరికి ఎడబాటు రావాలి, సంసారం మొత్తం ఆగం కావాలి, మళ్ళీ నా దగ్గరికి రావాలి, నా కాలు పట్టుకోవాలని చూస్తాను నీ నీ అబ్బా.
అట్లనే చూస్తుంది.
ఏం చేయాలి?
నా కాళ్ళు పట్టుకోవాలి.
షాప్లో ఒక్క రూపాయి కూడా.
ఇక మంచిగా సాతాళ్ళు, ఇక మంచిగా ఎక్కడనో ఇబ్బంది పడకుంటే ఇప్పుడు ఉంటారు నిమ్మలంగా అని అనుకున్నది.
గట్లనే.
ఈ పదిహేను రోజుల క్రితం అమావాస్య, ఇప్పుడు నెల రోజుల నుంచి మంచిగా ఉంటాళ్ళు.
ఆ, ఆ,
వీళ్ళకేంది వీళ్ళకేంది అన్నది. నాలుగు రూపాయలు సంపాదించుకుంటాను, నాలుగు రూపాయలు కనబడతానే, ఇక ఆగం చేయాలి, ఇక మళ్ళీ నిమ్మలంగా ఉండనియద్దు, వాళ్ళిద్దరు కూకే లొల్లీలు పెట్టాలి, దవడలు పెట్టాలి ఆయన కంకణం కట్టింది.
ఆ,
కంకణం కట్టిన కంచెలి ఈ పదిహేను రోజుల పొద్దు కంచెలి ఇక నిమ్మలం లేదు, తరచుగా కూడా గొడవలు వస్తానే కదరా కొడుక, నిమ్మలం ఉంటాను లేదు, పిల్లలు కూడా బిడ్డ జ్వరాలు వచ్చి పోతానే కదరా, అవునారా కొడుక?
ఆ. నిమ్మలం లేదు. ఉమ్. ఇక ఉలిక్కిపాడు, నిద్రపోతలేరు.
నిద్రపోతలేరు.
అదే చెప్తాను కదా, జ్వరాలు వస్తానే ఉలిక్కి పడతాను, ఆగమాగం ఉంటుందని
టాయిలెట్ బాగా పోతాళ్ళు.
మొత్తం ఆగం ఆగం అవుతుంది.
నీ అవ్వనే చేస్తాంద్రా బయట వాళ్ళ దించాలి, నీకే రక్ష కాకుండా నేను ఇచ్చిన,
టాయిలెట్ బాగా పోతాళ్ళు.
ఇచ్చిన.
అందుకే ఇప్పటి వరకు కూడా నీకు మంచిగా నేను తువ్వలో పెడితే నెల రోజులకు నీకు నడిచిందని నడవలేదా? నెల నెల పదిహేను రోజులు నీ బండి నీ సంసారం రేవుకి వచ్చిన తర్వాత నీ అవ్వ కళ్ళు ఓర్వలేదా?
నడిచింది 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 వచ్చింది. ఓర్వలేదు. ఆ,
నీ అవ్వ కళ్ళు ఓరలేదు. ఇద్దరు మంచిగా ఉంటారు, పైసలు సంపాదిస్తాడు నా కొడుకు, నన్ను దేకుతాడు లేడు, నన్ను పట్టించుకుంటా లేడు, వీడు నన్ను పట్టించుకోకుంటే ఎట్లా అని మనసులో పెట్టుకొని నీ అబ్బాయి చేస్తాందిరా ఇదంతా, బయట వాళ్ళు కాదు నీ అబ్బాయి చేస్తాంది.
ఆ, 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 ఆ.
మంది మాటలు నమ్మి అది మొత్తానికి అప్పట్లాగా కూడా లేదు నీ అవ్వ, మొత్తానికే మారిపోయింది నీ అవ్వ.
అప్ప మారింది. ఇప్పుడిప్పుడే ఏదన్నా ఒకటి పుట్టిస్తుంది, ఇప్పుడిప్పుడే మంచిగా ఉంటుంది, ఇప్పుడిప్పుడే ఏదన్నా.
అదే అంటానే కదా, నీ అవ్వనే చేస్తాను, నీ అవ్వనే చేసింది షాప్లో నిమ్మకాయలు కూడా నీ అవ్వనే చేసిందిరా.
మరి ఏం చేయాలి?
ఇంట్లో నేను బయట షాప్కి వచ్చి షాప్లో ఇంట్లో నిమ్మకాయలు వేసింది, మంత్రి ఇచ్చిన నిమ్మకాయలు వేసింది, నీ అవ్వనే వేసింది.
ఎవరు ఇచ్చింది అది?
ఎవరు ఇచ్చిల్లో మరి షాప్ కాడికి అయితే వచ్చింది.
వచ్చిన వచ్చినప్పుడల్లా తగ్గుతుంది గిరాకీ అట్లనే.
అదే ఆ నిమ్మకాయలు పట్టుకొని వచ్చింది నీ అవ్వ షాప్కి వచ్చి నిమ్మకాయ లోపల వేసిపోయింది, బయట ఎత్తే ఏం కుదురుతాను లేదు.
ఆ,
అమావాస్యలు పుణ్యం అప్పట్లాగా నీకేం కనబడతాను లేవు కూడా, బయట ఏం లేవు.
కనబడతలేవు.
ఏం లేవు, కనబడతలేవు.
అదే అంటానే కదా, నీ ఇచ్చిన రక్ష నీకు తోడు ఉందరా కొడుక, ఇదంతా కాదు ఇంటింట్లోనే వండుకుంటా నేను ఆగం చేస్తానని నీ దగ్గరికి వచ్చి నాలుగు ఎప్పుడన్నా వచ్చేదారా కొడుక నీ షాప్ అది?
ఆ, రాలేదు. ఈ నెల రోజుల బట్టి వస్తాను.
ఎప్పుడు ఎందుకు వస్తుంది ఇక చూడాలి ఏం జరుగుతుంది ఏంది ఇవన్నీ చూసింది, నాలుగు మూడు దిక్కులు చూసింది, చూసుకో ఒక్కసారి నీ ఇంటిని నీ షాపును నాలుగు దిక్కులు చూసింది ఇక చూసుకో అని నిమ్మకాయ వారేసింది పోరా కొడుక.
ఆ, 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 ఆ,
అది నిమ్మకాయ వారేసి పదిహేను ఇరవై రోజులు అవుతుంది, అప్పటి నుంచి పద్దెనిమిది రోజులు బరాబరి వాటికి పద్దెనిమిది ఇరవై రోజులు బరాబరి.
ఆ.
ఇక సుక్కలు కనబడతాయి, ఇంట్లో పిల్లలు భయపడతారు, నువ్వు భయపడతాను, నిమ్మలం లేదు, గొడవలు.
నిద్ర కూడా లేదు.
పైసలు ఒక్క పైసలు
పైసలు అయితే రూపాయలు లేదు, చిల్లర
లేవు లేవు.
లేవు.
కూడా లేదు, చిల్లర కూడా లేకుండా అదే చెప్తాను కదా నీ షాప్కి చేస్తాను, నీ షాప్కి చేస్తాను, పైసలు ఉండద్దు, నువ్వు నాలుగు రూపాయలు సంపాదిస్తాను, నన్ను దేకుతాను లేవు, నా దగ్గరికి రావాలే అని కంకణం కట్టింది నీ అవ్వ.
లేదు. ఆ, ఆ, ఉమ్. అదే అట్లనే చేస్తాను.
నీ అవ్వ కంకణం కట్టి ఇక బయట ఎత్తే కాదు అని మంత్రించిన నిమ్మకాయలు తెచ్చి నీ షాప్లో వారి పారేసింది పో అమావాస్య రోజు.
అదే బరాబర్ ఇప్పుడు నువ్వు చెప్పింది బరాబర్ ఇరవై రోజులు అవుతుంది నాకు జరగబట్టి.
అది ఈ ఆటికి ఇరవై రోజులు పద్దెనిమిది ఇరవై రోజులు కొడుక
షాప్లో రూపాయి కాదు, గిరాకీ వత్తలేదు.
రూపాయి కనబడతలేదు.
అదే చెప్తాను కదా నీకు, నేను చెప్తాను కదా కొడుకు, నీకేం జరగకుండా నేను చేస్తే నీ అవ్వే ఎత్తాను నిన్ను ఆగం చెయ్యాలి, నేను పండ పెట్టాలని చేసేది ఇవ్వలే కాదు, నిన్ను ఆగం చేసేదే నీ అవ్వరా.
అదే గట్లనే చేస్తుంది. అంతే.
నీ అవ్వే నిన్ను ఆగం చేస్తా అని కంకణం కట్టుకున్నది నీ అవ్వ. నిన్ను ఆగం చేస్తానే కంకణం పట్టింది.
ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం మరి?
నువ్వు ఇన్ని రోజుల కాంచెల్లి అవ్వ చెప్పిన మాటలు నమ్మి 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 నువ్వు ఆగం ఇప్పుడు ఇప్పుడు రేవుకి వచ్చి నిమ్మలంగా
ఆ,
అవును.
ఉంటానవని నువ్వు ఇట్లా కంకణం కట్టింది అది.
అంతే.
ఇక ఇప్పుడు రేవుకి వచ్చి నీ పిల్లలు నీ సంసారం అని రేవుకి వచ్చినావు నువ్వు.
ఆ, ఆ,
ఈరోజు సంవత్సరం నుంచి సంవత్సరంన్నర నుంచి ఇక రేవుకి వచ్చినావు ఈ ఆరు నెలల నుంచి అని అనుకున్నది.
అంతే.
ఆ, ఆరు నెలలు.
ఏమని తెలుస్తుంది? ఆరు నెలల నుంచి నా సంసారం నా పిల్లలు నా బాధ్యత అని నీకు తెలుస్తుంది. ఈ ఆరు నెలల నుంచి ఇక కట్టింది, ఇక కంకణం కట్టింది అవ్వ.
అంతే.
నీకు నా కొడుకుని ఎట్లా దూరం చేసినావని కోడల్ని చూస్తే మూతి మార్చుడు,
ఉమ్, అంతే.
ఆ, చూసుడు
కింది నుంచి మీ దాకా చూసుడు కోడలు
అంతే, అట్లనే
అవును.
అట్లా.
ఎట్లా చేయాలి,
చూస్తుంది, అట్లనే చూస్తుంది.
ఇక సూచుడు అనే ముచ్చట్లేదు, మాట అనే ముచ్చట్లేదు.
ఎట్లా
అప్పుడు వచ్చినట్టు మాట లేదు ముచ్చట్లేదు, కోడలు అంటే
అంతే.
లేదు.
గిట్టడం లేదు. ఇక
అంతే.
లేదు.
కోడలు చూస్తుంది కిందికి మీదికి ఎగెత్తది, కిందికి మీదికి చూస్తుంది, మారేసి చూస్తుంది.
అంతే.
ఉమ్,
ఎందుకు ఇది ఉన్నది నాకు సంసారం ఆగం చేసి ఎందుకు దీన్ని పెళ్లి చేసిన అన్నకాడ తీసుకొస్తుంది అది.
మారే చూసాడు.
ఉమ్,
తీసుకొస్తాంది అట్లనే. సే- అట్లనే తీసుకొస్తాంది.
ఎందుకు నీకు ఇచ్చి పెళ్లి చేసినా నా కొడుకు నా నుంచి దూరం చేస్తాను,
దూరం చేసినావు.
ఉమ్,
ఆ ఉన్నోడు పోయిండు, ఈయన కూడా దూరం చేస్తాను, చూస్తాను నీ సంగతి అనేది చూస్తాను అది.
ఆ, అంతే.
ఉమ్.
ఇక నిన్ను కూడా నీ భార్య భర్తలు ఇద్దరు దూరం చేయాలి, నా కొడుకు నా దగ్గర చూసుకోవాలని చూస్తాను నా కొడుకు.
బరాబరే. అట్లనే చేస్తాను.
ఇంతకు మించి ఏం లేదు నేను చెప్పి నీ అబ్బాయి చేస్తాను రా. ఇన్ని రోజులు నీ మందిని నీ మంది ఆగం చేస్తే నీ అవ్వ ఆగం చేస్తాను, మంది మాటలు నమ్మి మొత్తం ఖరాబైంది. మీ ఇద్దరి మీద కుట్ర పెట్టుకున్నది రా కొడుక.
అదే
కన్న తల్లే కదరా నీ కత్తుల దూస్తాను రా కొడుక, నీ కన్న తల్లే దూస్తాను కత్తుల.
కన్న తల్లి అట్లనే చూస్తాను. కత్తులు చూస్తాను.
నీ సాపు నడవద్దు, నాలుగు రూపాయలు రేవుకు రావద్దు, నా దగ్గరికి వస్తాను లేరు, నన్ను దేకుతాను లేరు అని నీ అవ్వేరా దేకుతాను లేదు నేను సర్వం ఆగం చెప్తాంది.
అట్లనే చేస్తాను. అట్లనే అట్లనే చేస్తాను. అట్లనే చేస్తాంది.
మంది మాటలు నమ్మి
రూపం మారింది,
మారిపోయింది, రూపమే
మొత్తం అదే
మొత్తం ముఖం మారింది.
మారిపోయింది.
మంది మాటలు నమ్మి మొత్తానికే ఖరాబైంది. నూరు పోసిల్లు మీ అవ్వకు బాగా ఇంటి పక్కన వాళ్ళు
అంతే.
ఆ,
నీకు ఎవరు చేసిల్లో వాళ్ళు బాగా నూరు పోసి షుగొల్పింది నీ అవ్వను నీ మీదకి.
ఉమ్, అంతే.
ఇక నీ అవ్వ చేస్తాను.
ఆ,
అంతే.
ఇక ఎప్పుడు నువ్వు నేను నేను చెప్పేది గుర్తుంచుకో, నువ్వు ఎప్పుడైనా పైసలు కనబడ్డా మీరిద్దరు కలిసి మెలిసి ఉన్నా కూడా మీ అవ్వకు కనబడకులు, లేకపోతే నీ అవ్వ నుంచి సంసారం వేరే అయ్యి వేరే కాడ ఉండు కొడుక.
లేదు. ఉమ్, ఆ. పోతే పోని ఉండైతలేదు కదా, పోతే ఉండైతలేదు.
ఉండనిత్తలేదు. బయటికి పోయినా కూడా లొల్లి పెడుతుంది.
మీ ఇద్దరు రేపు రావద్దన్నది కంకణం బాగా కడతారు.
కంకణం కట్టుకున్నది బరాబరే. మీరు చెప్పి వంద వంద శాతం నిజమే.
కట్టుకున్నాను.
కంకణం కట్టుకున్నది.
పిల్లలు కూడా మొత్తం చెప్తున్నకుండా తయారైంది.
అదే ఇక అంటున్నా కదా, వాళ్ళని ఇక వాళ్ళని కూడా దగ్గర తీసుకుని రానిస్తాను లేవని వాళ్ళని కూడా ఆమెతో మలుపుకోవాలని చూస్తాను.
ఆ,
చూస్తాంది.
ఆ,
నీ కొడుకు బాగా, నీ బిడ్డ కన్నా నీ కొడుకు మొంకేశం ఎత్తాడు,
ఉమ్, ఉమ్,
ఆ, బాగా ఎత్తాండు.
అప్పట్లాగా లేడు, మనిషి
అస్సలు
లేడు.
రూపకం కూడా వేరు, ఆగమాగం చేస్తాడు.
మొత్తం మారిపోయింది.
చేస్తాంది.
అంత పిచ్చోన్ లెక్క అంత పళ్ళు బీగబెట్టి ఒక్కొక్కసారి కొట్టుడు, అది ఇసుర కొట్టుడు ఇది
ఆ,
ఆ,
ఇసురు కొట్టు చేస్తాడు.
ఆ, అవును.
నీ కొడుకు మొత్తానికే ఖరాబ్ వాడు
ఈ ఇరవై రోజుల బట్టి షాపు కానీ మేం కానీ ఇలాంటి ఎన్ని దేవతలు చేసినా కూడా అన్ని దేవతలు చేసిన.
మొత్తం. అదే అంటాను కదా మొత్తానికి. ఇదే నాయన దేవతల కొడతాను ఏ లేదురా కొడుక, పోసవ్వ లేదు, ఏ దేవుళ్ళు అందరు దేవుళ్ళు పక్కకు వచ్చి కూర్చున్నారు, నిమ్మలంగా కూర్చున్నారు, ఏ రంది అవసరం లేదు దేవుళ్ళతో.
పోషమ్మ కూడా చేసిన మొన్న. ఉమ్.
నువ్వు ఆడేది ఇప్పుడు నీ అవ్వతోనే ఆటలాడతాను, నువ్వు నీ అవ్వే నిన్ను ఆగం చేస్తాను, నీ అవ్వే సర్వనాశనం చేస్తాను నిన్ను.
ఎట్లా మరి ఏం చేద్దాం మరి, ఎట్లా చేద్దాం?
మరి ఇంట్లో వాళ్ళే అట్లయితే ఎట్లా?
ఇట్లా చేసినాక ఎట్లా?
నేను అందుకే బయట సంసారం వేరు పెట్టురా అని అన్న.
పోతే పోనిత్తలేరు.
బయట వేరు పెడితే ఉండనిత్తలేదు, ఒక నెల కూడా ఉండనిత్తలేదు.
ఒక నెల కూడా ఉండనిత్తలేదు. మళ్ళీ మంచిగా మాట్లాడి వచ్చేదాకా మంచిగా ఉన్నట్టే చేస్తుంది. మళ్ళీ వచ్చినాక మళ్ళీ ఒక నెలకి మళ్ళీ తయారు చేస్తాం.
ఇప్పుడు మీరు షాపులనే ఉంటారా?
ఇక అందరి ముందట అమాయకంగా ఉంటుంది, మాతోటి ఇట్లా చేస్తాను చేస్తాను.
అని చెప్తాంది. పైసలు రూపాయి పైసలు అవపడకుండా చేస్తుంది, ఖర్చుల పాలు చేస్తుంది నన్ను.
ఈ పైసలు కొన్ని కనబడుతోటి ఏదన్నా ఒకటి
ఏదైనా ఒకటి అవుతుంది.
అదే అంటున్నా కదా నీ అవ్వ.
ఎట్లా అని అనుకుంటే దగ్గరకు వస్తే అట్లా చేస్తాం.
రూపాయి బిల్లు అవపడితే షాప్ గిరాకీ వచ్చినోడు లేడు.
గిరాకీ అసలు షాప్ ముఖాన్నే వత్తలేరు.
రోజు నాలుగైదు వేలు మంచిగా అయింది మొన్నటిదాకా, కథం. ఇప్పుడు ఈ ఇరవై రోజుల బట్టి
ఇక అదే అంటున్నా కదరా కొడుక, నేను ఆగని చెప్తున్నా, నిన్న అని చెప్తాను కదరా. బయట నేను ఇచ్చినే కట్టిరు కదా,
మంచిగా నడిచింది షాపు, నాలుగైదు వేలు కవర్ అయింది మంచిగా.
కొంచెం వారం పది రోజుల వరకు కవర్ అయింది.
కవర్ అవుతుందిరా కొడుక, అది
వచ్చినాక మెల్లగా ఇక కొంచెం
ఇప్పుడు ఇరవై
మంచిగానే అవుతుంది. కానీ
కొంచెం
రోజుల రో ఇప్పుడు ఇరవై రోజులు అవుతుంది, కరెక్ట్ ఇరవై రోజులు దా ఇరవై రోజులు అవుతుంది.
మీ అత్త సుఖ.
పైసా అవపడలేదు, పైసా వచ్చేది లేదు,
ఏది చేద్దామన్నా ముందుకు అయితలేదు.
పోతలేదు ముందుకు.
ముందుకు వెనకకే లాగినట్టు అవుతుంది కానీ ముందుకు పోతలేదు.